ఈ బాల్ కసమనేవారు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు కండ కావురమా మదమా డబ్బులు బాగా పిచ్చిలేసిందా నాలుక గనక మందమై వస్తే ఉప్పు పసుపు రాకుతాం ఎక్కడికి దొరికితే అక్కడికి మాట్లాడుతున్నావు ఏమి ఏం బుద్ధి లేదా చదువుకోలేదా జ్ఞానం లేదా ఒక సభల ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఒక జాతీయ పార్టీకి అధ్యక్షున రేవంత్ రెడ్డి గారిని నోటికొచ్చిన మాట్లాడడం నీ నాలుక మందం నాలుక చీర్స్తాం కొడుక ఏమనుకుంటున్నావు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చింది కాంగ్రెస్ పార్టీ మేము పార్లమెంట్ నుండి కొట్లాడి తెచ్చినాం బిల్లు పెట్టించినాం నీకు ప్రభువక్తి కావాలనుకుంటే కేసీఆర్ బూట్లు నాకు కేటీఆర్ పాదాలు నాకు వాళ్ళు మెచ్చుకుంటారు అట్లా కూడా మెచ్చుకోకపోతే నేను ఫోన్ చేసి చెప్తా వాళ్ళని మెచ్చుకోమని ఏం మాట్లాడుతావు ఎక్కడికి కూడా అక్కడికి మాట్లాడడం పద్ధతి కాదు నువ్వేంటిది నీ స్థాయి ఏంది నీ పద్ధతి ఏంది నీవు పెద్ద పెళ్లికి పోయినాడు రబ్బర్ చెప్పులతో పోయి కొడుక ఇంత డబ్బు ఎక్కడికే వచ్చింది ప్రజలను ముంచి మోసం చేసి డబ్బులు సంపాదించి ఎక్కడికి పడితే అక్కడికి మాట్లాడుతూ ఉన్నావు కొడుక నీ సంగతి తెలుస్తారు అదే పెద్ద పెళ్లి ప్రజలు అదే చెన్నూరు ప్రజలు కొడతారు కొడుక ఏమనుకుంటున్నావు ఎక్కడికి పడితే అక్కడికి మాట్లాడుతావు వెంటనే బేషరత క్షమాపణ చెప్పాలి లేకపోతే ఉరికిస్తాం ఏమనుకుంటున్నావు ఇది హెచ్చరికగా భావించవలసిందిగా డిమాండ్ చేస్తూ ఇంకోసారి ఇలా మాట్లాడితే పెద్దపల్లి ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాను ఈ బా బాల్కాసు దాటి మేరదారి కాదాకా మెట్పల్లికి పోయేదాకా ఉరికిచ్చి ఉరికిచ్చు కొట్టాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ధన్యవాదాలు